తెలంగాణలో పండుగ వచ్చిందంటే అటు ముక్కకు గాను ఇటు సుక్కకు గాను ఎవరు కూడా వెనకాడరు. అదేవిధంగా తెలంగాణలో దసరా పండుగ ఉన్న వేళలో రెండు రోజులలో దాదాపుగా నాలుగు వందల పంతొమ్మిది కోట్ల రూపాయల మద్యం సేల్ అయినట్టు కూడా తెలుస్తా ఉంది. నిన్న ఏదైతే గాంధీ జయంతి ఉండడం వల్ల మద్యం షాపులు క్లోజ్ చేశారు. అంతకంటే రెండు రోజుల ముందు ఏవైతే ముప్పై తారీఖు కావచ్చు, ముప్పై ఒక్క తారీఖు కావచ్చు, రికార్డు స్థాయిలో నాలుగు వందల పంతొమ్మిది కోట్ల రూపాయల మద్యము సేల్ అయినట్టు కూడా కనబడతా ఉంది. సెప్టెంబర్ ముప్పైన రికార్డు స్థాయిలో మూడు వందల ముప్పై మూడు కోట్ల మద్యం సేల్ అయినట్టు కూడా కనబడతా ఉంది. తర్వాత రోజు ఎనభై ఆరు కోట్ల రూపాయల మద్యం సేల్ అయింది. అక్టోబర్ రెండున గాంధీ జయంతి ఉండడం వల్ల వారు ముందు రోజే మద్యం కొని వాళ్ళ ఇంట్లో పెట్టుకొని ఆ రోజు సెలబ్రేషన్ చేసుకున్న పరిస్థితి కనబడతా ఉంది. మరోసారి రికార్డు స్థాయిలో మద్యం అమ్ముడుపోతున్న పరిస్థితి కనబడతా ఉంది. మరి ఈ రోజు కూడా రికార్డు స్థాయిలో మద్యం అమ్ముడుపోతుందనే కూడా అంచనాలు అయితే కనబడతా ఉన్నాయి. దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో రెండు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది కోట్ల మద్యం అమ్మకాలు జరిగాయి. ఈ ఏడాది మూడు వేల నలభై ఎనిమిది కోట్ల రూపాయల మద్యం సేల్ అన్నట్టు కూడా కనబడుతుంది. గత ఏడాది కంటే ఈ ఏడాది వెయ్యి కోట్ల రూపాయల మద్యం సేల్ అయినట్టు కూడా కనబడతా ఉంది.